Hello sir, good morning to everyone. నేను ఒడిశా నుంచి మాట్లాడుతున్నాను. నాకు ఫిట్స్ ఉండేది ఉండేది సార్. ఇంకా నాకు కూడా paralysis ఉంది అనమాట. ఫైవ్ ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయింది. మా ఇంటి దగ్గర ఒక మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఉంటారు సార్, చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయన నాకు ఒక రోజు నాకు క్యూర్ సెల్ అనే ప్రోడక్ట్ వచ్చి ఒక ప్యాకెట్ ఇచ్చారు. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిపోతావు, టోటల్గా paralysis కూడా క్యూర్ అయిపోతుంది, నీకు నేను హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేస్తాను, నేను మాట ఇస్తున్నాను అని చెప్పేసి ప్రోడక్ట్ ఇచ్చారు అనమాట సార్. అది నేను ఒక వన్ మంత్ యూజ్ చేసి చూశాను. కాకపోతే వన్ మంత్లో నాకు paralysis లో నాకు పెద్దగా డిఫరెన్స్ ఏమి కనిపించలేదు. కానీ స్లోగా కొంచెం కొంచెం అయితే కొంచెం ఏదో కొద్దిగా ఎఫెక్ట్ అవుతున్నట్టు ఒక ఫీల్ అయింది. ఓకే సార్, వన్ తర్వాత అదే నేను ఫిట్స్ గురించి ఏంటంటే సార్, నేను రెగ్యులర్గా మెడిసిన్ యూజ్ చేసేవాడిని. ఫిట్స్లో ప్రాబ్లం వల్ల ఏంటి సార్ అంటే ఒక టెన్ డేస్ కానీ నేను టాబ్లెట్ యూజ్ చేయకపోతే నాకు ఫిట్స్ అటాక్ అయిపోయేది. ఫిట్స్ వల్ల చాలా డే- అంటే చాలా ప్రాబ్లం అయింది సార్. ఇంట్లో అంద నాకు ఒక్కరు వదలడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎప్పుడు ఒక భయం భయం అనేది మైండ్లో ఉండేది. అంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఉండని ఒక్కరికి వదిలే వాళ్ళు కాదు. నేను ఇంట్లో కానీ నేను ఒక్కరు ఉంటే మా పక్క పక్క ఇంటి వాళ్ళకి చెప్పి వాళ్ళకి వచ్చి అబ్జర్వ్ చేస్తుండండి అనేసి డోర్ కొట్టేవాళ్ళు. ఒకసారి నేను డోర్ ఒక్కనే ఒకవేళ ఓపెన్ చేయలేకపోతే చాలా టెన్షన్ పడేవాళ్ళు. ప్రతి ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి కాల్ చేసేవాళ్ళు అనమాట. అలా ప్రాబ్లం ఉండేది సార్. కాకపోతే నేను ఒక ప్యాకెట్ యూజ్ చేసిన తర్వాత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సార్, ఒక టెన్ డేస్ నేను మెడిసిన్ అయితే యూజ్ చేయలేదు, అలోపతి మెడిసిన్ యూజ్ చేయలేదు, మరి ఏం రాలేదు. ఫిట్స్ అయితే నాకు ఏం అటాక్ అవ్వలేదు. తర్వాత సార్ నేను డాక్టర్స్ని కూడా అడిగాను అనమాట. అంటే ఈ ఫిట్స్ క్యూర్ అయిపోయింది అనేసి చె- చెక్ చేయడానికి ఏమైనా టెస్టులు ఉన్నాయా సార్ అంటే, డాక్టర్స్ అలాగే ఏమైనా టెస్టులు లేవు కానీ ఆ, మనం చెప్పలేము అన్నారు సార్. సో కాకపోతే నేను almost forty five day month days two months అవుతుంది నేను ఫిట్స్ అంటే టాబ్లెట్స్ ఏమి యూజ్ చేయట్లేదు. కాకపోతే నాకు ఫిట్స్ నాకేం అనిపిస్తుంది, ఫిట్స్ క్యూర్ అయిపోయింది ఏమో అని నేను అనుకుంటున్నాను. అది నేను షూర్ అవ్వలేకపోతున్నాను. అది ఒకటి నా మైండ్లో ఉంది సార్. కాకపోతే నేనేమనుకుంటున్నానంటే నాకు ఫిట్స్ అయితే క్యూర్ అయిపోయింది అని. సో నేను క్యూర్ సెల్ వల్ల నా ఫిట్స్ క్యూర్ అయిపోయింది అని ఒక నేనైతే ఫీల్ అవుతున్నాను. సో ఇది క్యూ క్యూర్ సెల్ వల్ల నేను పొందిన రిజల్ట్ ఇది సార్. నేను ఒక మా మా సిస్టర్ కూడా ఈ ప్రోడక్ట్ ఇచ్చాను సార్. ఆమెకి సివియర్ migraine problem ఉండేది, Gastric Problem కూడా ఉందన్నమాట. సో కానీ ఒక ప్యాకెట్ యూజ్ చేసిన చేసిన తర్వాత ఆమెకు ఒక migraine problem అనేది కంప్లీట్గా క్యూర్ అయిపోయింది sir. Thank you sir, thank you for giving me this opportunity.